Welcome to Kaleshwaram TV. Jayashankar Bhupalpally జిల్లా మహాముత్తారం మండల కేంద్రంలో అడవి ముత్తారం పోలీస్ స్టేషన్ లో సోమవారం ఎస్ఐ మహేందర్ 77 భారత గణతంత్ర దినోత్సవ జెండాను ఆవిష్కరించారు. ఎస్ఐ మహేందర్ మాట్లాడుతూ 77వ గణతంత్ర దినోత్సవ వేడుకలకు విచ్చేసిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక కృతజ్ఞతలు. జనవరి 26, 1950న మన దేశం స్వాతంత్ర ప్రజాస్వామిక గణతంత్ర రాజ్యంగా మారింది కాబట్టి ఈ రోజున గణతంత్ర దినోత్సవాన్ని పండుగ వాతావరణంలో జరుపుకుంటున్నాం. మన దేశానికి రాజ్యాంగం రచించిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, రాజ్యాంగ సభ సభ్యులు కృషి అభినందనీయమని, ప్రతి భారతీయుడికి సమాన హక్కులు, స్వేచ్ఛ, సమానత్వం కల్పించి గొప్ప రాజ్యాంగం మన రాజ్యాంగం అని చెప్పడానికి చాలా గర్వంగా ఉంది. స్వాతంత్రం సాధనలో ఎందరో మహనీయులు తమ ప్రాణాలను త్యాగం చేశారు. వారిని స్మరించుకుంటూ అభివృద్ధిలో మన జిల్లాను ముందుకు తీసుకువెళ్లడానికి మనమందరం కృషి చేయాలని, మహాముత్తారం మండల ప్రజలకు మన జిల్లా, మన రాష్ట్రం, దేశం ఎల్లప్పుడూ అభివృద్ధిలో ముందుకు వెళ్లాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఏఎస్ఐ, హెడ్ కానిస్టేబుల్, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
రాష్ట్ర ప్రజలందరికీ అడవి ముత్తారం పోలీస్ తరఫున 77వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. అదేవిధంగా మా bhupalapally పోలీసుకు ఈ సంవత్సరం మాకు ఇప్పుడు మేడారం నడుస్తుంది. ఆ మేడారం సందర్భంగా అందరికీ వచ్చే భక్తులకు కూడా ఈ సందర్భంగా ఒక మనవి, మేము ఏర్పాటు చేసినటువంటి ఏవైతే సూచక బోర్డులు ఉన్నాయో ఆ సూచక బోర్డులను అనుసరిస్తూ ఎటువంటి ప్రమాదాలకు గురి కాకుండా భక్తులు తమ తమ గమ్యస్థానాలకు సురక్షితంగా ప్రయాణం చేయాలని ఈ గణతంత్ర సందర్భంగా అందరి భక్తుల్ని bhupalapally పోలీస్ తరఫున మా ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఏర్పాటు చేసినటువంటి అన్ని సౌకర్యాలతో ఎటువంటి ఆటంకాలు లేకుండా ఈ మేడారం పూర్తిగా ఎటువంటి ఇన్సిడెంట్స్ లేకుండా జరగాలని కోరుకుంటూ మరొకసారి మండల ప్రజలకు, రాష్ట్ర ప్రజలందరికీ bhupalapally పోలీస్ తరఫున మరియు అడవి ముత్తారం పోలీస్ తరఫున 77వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. Thank you.
राष्ट्रीय सैल्यूट।
जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंध गुजरात मराठा विंध्य हिमाचल यमुना गंगा उच्चल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय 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 हे।
बाजू चस्त।